మిథున ఏమో సత్యమూర్తి వాళ్ళ ఇంటికైతే వచ్చిందనమాట. దేవా వాళ్ళ ఇంటికైతే వస్తుంటే మీ ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పేసి అని అడుగుతూ ఉంటే సత్యమూర్తి మిథున ఏమో అంటూ ఉంటుందని, నేను ఆస్తి పరపతి ఇవన్నీ చూసుకొని ఏం రాలేదు, నా మెడలో కట్టిన తాళి కోసము వచ్చాను నేను అని చెప్పేసి అయితే మిథున ఏమో అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే ఏం మాట్లాడకుండా అయ్యో అని చెప్పేసి అయితే చూస్తూ ఉంటుందన్నమాట. కానీ వాళ్ళ వాళ్ళ మామయ్య ఏమో ఈ ఇంట్లోకి నేను రానివ్వను, అది పెళ్ళే కాదు, నీకు పెళ్ళి నీకు జరిగింది పెళ్ళే కాదు, అది ఎంతమంది చెప్పినా నువ్వు అర్థం చేసుకోవట్లేదు ఏంటి, అర్థం చేసుకొని నీ జీవితం బాగు చేసుకో, ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి అయితే దండం పెడుతూ సత్యమూర్తి మాట్లాడుతూ ఉన్నాడనమాట. ఎవరు ఎన్ని చెప్పినా సరే ఏం మాట్లాడినా సరే నేను ఇంటిని గ దాటేదే లేదు, ఇంటి గేటు బయట వరకు నేను వెళ్ళేదే లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అంటూ ఉంటే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ మరిది గారు మరదలు అందరూ కూడా ఫుల్ చూసి షాక్ అవుతున్నారు. నువ్వు చెప్పిన మాట వినట్లేదు, నీకు చెప్పాల్సిన పద్ధతిలోనే చెప్తేనే నీకోసమే నేను ఇంతసేపు మాట్లాడాను, నువ్వు ఇంక వినకట్లేదు వినట్లేదు అని చెప్పేసి అయితే అంటున్నాడు సత్యమూర్తి. ఎవరు చెప్పినా ఏం చెప్పినా సరే ఈ గేటు దాటేదే లేదు, ఈ ఇంటిలో కోడలుగానే నేను ఉంటాను, ఈ ఇంటి బయటికి వెళ్ళను అని చెప్పేసి అయితే మిథున కథాకట్టిగా చెప్తుందనమాట. ఇప్పుడు నేను ఏం చేయాలో సత్యమూర్తి అంటున్నాడు. ఆల్ రైట్ ఆల్ రైట్ అని చెప్తూ, పిల్లలు తప్పు చేస్తే వాళ్ళకి ఎలాగా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు, అలానే నువ్వు చెప్పిన మాట వినట్లేదు, నీకోసం నేను ఎంత చెప్పినా సరే నువ్వు వినట్లేదు కదా, ఇంకా మారుతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటే వాళ్ళ కోడలనేమో పిలిచి పుష్ప ఆవిడని మెడపట్టి గెంటేసా అని చెప్పేసి అంటే ఎలా గెంటాలి అని చెప్పేసి అంటూ ఉంటే మెడ పట్టుకొని గెంటేస్తుంది అనమాట గేటు బయటికి. ఆవిడేమో పుష్పనేమో పుష్ప మిథునాన్ని మెడపట్టి బయటికి గెంటేసి గేట్ అయితే తాళం వేసేసింది. If you like this video please like, share, subscribe.